కైలాస పర్వతం చాలా నిశ్శబ్దంగా ఉంది. అక్కడ హిమపాతం మధ్య దేవతల దేవుడైన శివుడు తన ధ్యానంలో కూర్చున్నాడు. ఆయన శరీరంపై విభూది, మెడలో పాము, తలపై చంద్రవంక, అంతా ప్రశాంతంగా ఉంది. కింద లోయలో వాసంత అనే చిన్నారి రోజు తన మేకలను మేపుకునేది. ఆమెకు శివుడంటే చాలా భక్తి. కాని ఆమెకు దేవుణ్ణి చేరుకోవడం ఎలాగో తెలీదు. ఒకరోజు గిరీష్ అనే ధనవంతుడైన గ్రామస్థుడు వాసంత దగ్గరకు వచ్చాడు. గిరీష్ ఎప్పుడూ తన బంగారు ఆభరణాలు మరియు పట్టువస్త్రాల గురించి గొప్పగా చెప్పుకునేవాడు. గిరీష్ అన్నాడు, వాసంత, నువ్వు శివుడిని పూజించాలంటే మంచి దేవుడి విగ్రహం, ఖరీదైన పూలు, పండ్లు కొనాలి. శివుడికి గొప్ప బహుమతులు మాత్రమే ఇష్టం. వాసంత నిరాశ చెందింది. నా దగ్గర అంత ధనం లేదు అనుకుంది. మరుసటి రోజు గిరీష్ ఒక పెద్ద పళ్ళెం నిండా బంగారు నైవేద్యాలతో పర్వతం వైపు వెళ్ళాడు. గిరీష్ గర్వంగా తన నైవేద్యాలను శివుడి ముందు ఉంచాడు. ఓ శివా, వీటిని స్వీకరించు. నీకు ఇంతకంటే మంచి కానుక ఇంకెవ్వరూ ఇవ్వలేరు అని అన్నాడు. శివుడు నవ్వాడు. ఆ నవ్వులో ఏ కించపరిచే భావన లేదు, కేవలం నిరాసక్తత మాత్రమే ఉంది. బంగారు నైవేద్యాలు ఆయనకు పక్కన ఉన్న చిన్న రాయిలాగే కనిపించాయి. అదే సమయంలో వాసంత తన మేకల నుండి ఒక చిన్న, శుభ్రమైన తీపి యాపిల్ను తీసుకుంది. ఆమె దేవుడి కోసం తన హృదయాన్ని శుభ్రం చేసుకుని భక్తితో కొండపైకి నడిచింది. ఆమె నైవేద్యాన్ని భూమిపై ఉంచి తల వంచి కన్నీళ్లతో ప్రార్థించింది. ఓ శివా, ఇది నా వద్ద ఉన్నదంతా. దయచేసి నా హృదయాన్ని స్వీకరించు. శివుడి ముఖం ప్రకాశించింది. ఆయన మెల్లగా తన చేతిని చాచి ఆ చిన్న యాపిల్ను స్వీకరించాడు. ఆ క్షణం వాసంత హృదయం అనంతమైన శాంతితో నిండిపోయింది. భక్తికి నిజమైన విలువ ధనంలో కాదు, పవిత్రమైన హృదయంలో ఉందని గిరీష్ అర్థం చేసుకున్నాడు.